ఎన్నికలంటేనే brs పార్టీ భయపడుతోందా? అందుకే తెలంగాణలో జరగబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకి brs పార్టీ దూరంగా ఉందా? ఒకవేళ నిజంగా దూరంగా ఉంటే కేవలం ఎమ్మెల్సీ ఎన్నికల వరకే brs పార్టీ దూరంగా ఉండేటువంటి అవకాశం ఉందా? లేదంటే రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో కూడా brs దూరంగా ఉండాలనేటువంటి నిర్ణయం తీసుకుందా అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అసలు ఎన్నికలంటేనే brs భయపడుతోందని, అందులో భాగంగానే తెలంగాణలో జరగబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు brs పార్టీ దూరంగా ఉండబోతుందని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్, అసలు నిజంగా brs పార్టీ ఎన్నికలంటేనే భయపడుతోందా? కేవలం ఎమ్మెల్సీ ఎన్నికలకే భయపడుతుందా? లేదంటే రాబోయేటువంటి రోజుల్లో జరగబోయేటువంటి ఎన్నికలకు కూడా ఇప్పుడు brs పార్టీ భయపడి దూరంగా ఉండేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు brs పార్టీ యొక్క మనుగడ మీద రకరకాలుగా లోక్సభ ఎన్నికలు అయిన తర్వాత వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే లోక్సభ ఎన్నికల్లో కేవలం 18% ఓట్ బ్యాంక్ మాత్రమే ఆ పార్టీకి వచ్చింది. ఇది ఆన్ రికార్డ్ ఎలక్షన్ కమిషన్ లిస్ట్లో ఉంది. సో 18% ఓట్ బ్యాంక్తో ఉంటున్నటువంటి brs పార్టీ ఇకన మనుగడ సాగించలేదు అనేది గత కొంతకాలంగా నడిచినటువంటి ఒక ప్రచారం.
ప్రచారం.
ఎందుకు అని అంటే వివిధ కేసుల్లో ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు ఆల్రెడీ మెడకు చుట్టుకుంది. సుప్రీంకోర్టు జడ్జిలకు సంబంధించినటువంటి ఫోన్లే ట్యాప్ చేశారని చెప్పేసి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ అఫీషియల్గా ఇచ్చినటువంటి డాక్యుమెంట్. అది ఎటువైపు నుంచి ఎటు వస్తుందో తెలియదు. ఇప్పుడు ఆ ప్రభాకర్ రావు అనే అతను అమెరికాలో ఉన్నారు, శ్రావణ్ రావు అనే అతను అమెరికాలో ఉన్నారు. వాళ్ళిద్దరూ కనుక వస్తే వెంటనే కేసీఆర్ మేడకి ఇది చుట్టుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి సర్వత్రా వినిపిస్తుంది. ఇక KTR అంటే ఫార్ములా ఈ రేసుకు సంబంధించి మనీ లాండరింగ్ చేశారనేటువంటి కేసు ఆయన మెడ మీద వేలాడుతూ ఉంది. ఆయన ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలియనటువంటి సిచ్యువేషను. ఇప్పుడు ఈడీ కూడా రంగంలో దిగింది. ఈడీ అరెస్ట్ చేయబోతుంది అనేది కూడా ఒక నడుస్తుంది. ఈడీ అరెస్ట్ చేస్తుందా లేదంటే తెలంగాణకు సంబంధించినటువంటి ఏసీబీ అరెస్ట్ చేస్తుందా అనేది అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు. ఇది ఓవరాల్గా brs పార్టీలో ఉండేటువంటి అగ్రనేతలు లేదంటే కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించినటువంటి పరిస్థితి. తీహార్ జైలుకి కవిత గారు వెళ్ళొచ్చారు. తీహార్ జైలుకి కవిత గారు వెళ్ళొచ్చి నిన్న ఇవాళ నేను ఒక షార్ట్ వీడియో చేశాను. ఆ షార్ట్ వీడియోలో భలే పోలిక చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చైనా ఫోన్ లాంటిది, అది కేసీఆర్ గారి ప్రభుత్వం ఐఫోన్ లాంటిది అని చెప్పి కంపేర్ చేస్తున్నారు. ఐఫోను చైనా ఫోన్కి కరెక్ట్గా ఇక్కడే వాళ్ళ యొక్క దొరతనం ఏందనేది బయటపడుతుంది.
రేవంత్ రెడ్డి గారు చెప్పింది కూడా అదే కదా, ఇది దొరల పాలన, ప్రజాపాలన కావాలంటే నన్ను గెలిపించండి అని చెప్తే విని ప్రజలందరూ ఓటేసి గెలిపించారు, ఆయన ముఖ్యమంత్రిని చేశారు. మరి ఐఫోన్ వాడేది ఎవరు? దొరలేగా. చైనా ఫోన్ వాడేది సామాన్యులు వాడతారు. ఆ కంపారిజన్ బాగానే చేసింది పాపం ఆమె. కాకపోతే ఆవిడ ఆలోచించుకొని చేస్తే బాగుంది. ఐఫోన్ లాంటి పరిపాలన అంట కేసీఆర్ గారిది, చైనా ఫోన్ లాంటిది రేవంత్ రెడ్డి గారిది అంట. అందరికీ అందుబాటులో ఉంటుంది కదా చైనా ఫోన్, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటువంటి ఫోను. మరి ఆమె ఆలోచించి చెప్పిందో ఆలోచించుకొని చెప్పిందో అర్థం కావట్లేదు. ఒక ఇంటర్వ్యూలో కూడా నేను వాచి వాడతానంటే ఇది 40 లక్షలు 50 లక్షలు అని చెప్పి అంత వాచి అంటే కష్టపడితే డబ్బులు వస్తాయని చెప్పింది కదా. సో ఆ తరహాలో ఆమె చెప్తుంది. తీహార్ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆమె ప్రజల్లోకి వెళ్ళి ఇలాంటివన్నీ ప్రచారం చేస్తుంది, అవేమో బూమరాంగ్ అవుతున్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో అసలు brs పార్టీ మనుగడ కొనసాగిస్తుందా అనేటువంటి చర్చకు బాగా బలం చేకూరినటువంటి తరుణంలో ఆల్ ఆఫ్ సడన్గా నీకు ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిజంగా పోటీ చేస్తున్న brs పార్టీ, రేవంత్ రెడ్డి గారు పరిపాలన 1 year అయిపోయింది కాబట్టి దరిద్ర పరిపాలన అని చెప్పి వాళ్ళే అంటున్నారు కదా brs పార్టీ కల్వకుంట్ల ఫ్యామిలీ చెప్పి. రేవంత్ రెడ్డి గారి పరిపాలన అంత దరిద్రం ఇంకోటి ఉండదని చెప్పి వాళ్ళు అన్ని వేదికల మీద చెప్తున్నారు. తాజాగా కొడంగల్లో నిర్వహించినటువంటి సమావేశంలో కూడా KTR గారు అదే చెప్పారు. ఇప్పటికిప్పుడు రాజీనామా చేయి, కొడంగల్కి 50,000 ఓట్ల మెజార్టీతో brs పార్టీ అభ్యర్థి గెలుస్తాడని చెప్తున్నాడు ఆయన. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, నువ్వు సిరిసిల్ల రాజీనామా చేయి, సిరిసిల్ల బై ఎలక్షన్కి వెళ్దాం, అప్పుడు నువ్వు గెలుస్తావో లేకపోతే కాంగ్రెస్ గెలుస్తావో తెలిసిద్దని వాళ్ళు అంటున్నారు. అంటే రాజీనామా చెయ్యి అని చెప్పేటువంటి డిమాండ్ అనేది అది చాలా ఈజీ అయిపోయింది. ఇప్పుడు ప్రజలు మ్యాండేటరీ ఇచ్చారు, అటు KTRకైనా లేదా రేవంత్ రెడ్డి గారికైనా మ్యాండేటరీ ఇచ్చారు. 5 సంవత్సరాలు మీరు పరిపాలించండి, 5 సంవత్సరాల పాటు మాకు సేవ చేయండి అని చెప్పి ఇచ్చారు. మీ ఇష్టానుసారం రాజీనామాలు చేసుకొని మీకు వ్యక్తిగతమైనటువంటి ఇగోలకి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని మీరు తాకట్టు పెడతారా? వాళ్ళు చేస్తున్న సవాళ్ళు అంతే ఉన్నాయి కదా. సరే, ఈ సవాల్ కన్నా మీకు ఒకవేళ నిజంగా బలం ఉందనుకుంటే brs పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలి. ఎమ్మెల్సీ ఎన్నికలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి? ఆదిలాబాదు, మెదక్కు, నిజామాబాదు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ, మిగతా ఇప్పుడు వరంగల్, ఖమ్మం, నల్గొండ దీనికి సంబంధించిన టీచర్స్ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నాయి. మొత్తం ఓవరాల్గా తెలంగాణలో ఉండేటువంటి అన్ని ప్రాంతాల ప్రజల యొక్క నాడి తెలిపేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు ఇవి. అంతేగా అటు గ్రాడ్యుయేట్స్ ఇటు టీచర్స్. టీచర్స్ ఎన్నికల్లో ఉద్యోగస్తులు వీళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది బయటపడుతుంది నాడి పార్టిసిపేట్ చేస్తే. ఈ గ్రాడ్యుయేట్ అని అంటే యువత ఎలా ఉంది, యువత brs పార్టీ వైపు ఉందా లేకపోతే కాంగ్రెస్ పార్టీ వైపు ఉందా అనేది తెలిసిపోతుంది. మరి ఇక్కడ కనుక పోటీ చేస్తే మీకు అక్కడ 3 జిల్లాలు ఉమ్మడి జిల్లాలు, ఇక్కడ ఉమ్మడి జిల్లాలు 3 జిల్లాలు ప్లస్ వివిధ విభాగాలకు సంబంధించినట్టు ఓటర్స్ ఉన్నారు.
ఇది సరైనటువంటి పరీక్ష కదా ఎన్నికల్లో పోటీ చేస్తే. ఇలాంటి ఎన్నికలకు brs పార్టీ దూరంగా ఉంది, చేతులు ఎత్తేసింది. మేము ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసాం, ఎన్నికల్లో మేము పోటీ చేయమని చెప్పి.
ఏంటి అసలు brs పార్టీ ఇప్పుడు చేతులు ఎత్తేయడానికి గల కారణం ఏంటి?
లోక్సభ ఎన్నికల్లో 18% వచ్చింది కదా ఓట్ బ్యాంక్. ఇప్పుడు రేపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తే ఎంత పర్సెంట్ వస్తుందో తెలియదు. రేపు 6% 7%
అంటే ప్రభుత్వ వ్యతిరేకత ఉంది, ఇప్పటికే ప్రభుత్వ వ్యతిరేకత స్టార్ట్ అయింది అని చెప్తున్నారు
అని వాళ్ళు నమ్ముతున్నారు. ఎవరు? brs పార్టీ వాళ్ళు నమ్ముతున్నారు. brs పార్టీ వాళ్ళు నమ్ముతున్నారు. దాన్ని నిరూపించుకోవాలిగా వీళ్ళే. నిజంగా ప్రభుత్వానికి వ్యతిరేకత ఉందని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తున్న విధంగా మీరు అనుకుంటే ఎన్నికలకు వెళ్తే కనుక మీరు చెప్పేటువంటి దాన్ని నమ్ముతారుగా ప్రజలు, తెలంగాణ సమాజం నమ్ముతుందిగా. మరి ఎన్నికలకు ఎందుకు దూరంగా ఉన్నట్టు అంటే మీరు చేసిన దాని మీద మీకే నమ్మకం లేదు, మీరు చేస్తున్నటువంటి ప్రచారం మీద.
అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలకి brs పార్టీ దూరంగా ఉండడం వెనక అంటే రాజకీయ వ్యూహం ఏదైనా ఉందా, లేదంటే నిజంగా ఎన్నికలంటే భయపడే ఇప్పుడు brs అధినేత కేసీఆర్ గారు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు దీంట్లో రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే బీజేపీ తోటి కుమ్మక్కైంది brs పార్టీ అనేది ఒకటి, కేసుల నుంచి బయటపడటానికి. ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఈ యాంగిల్లో వాళ్ళు కనుక యాక్సెప్ట్ చేసి ఎన్నికలకు వెళ్ళలేదు అనుకుందాం, ఇక brs పార్టీ ఉండదుగా, మరో శివసేన అవుతుంది, లేదంటే మరొక కేజ్రీవాల్ లాగా మిగిలిపోతాడు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తే వచ్చేసిన పర్సంటేజ్ ఎంత ఏంటనేది తెలిసిపోతుంది కదా. నీకు 18% మాత్రమే ఉందని చెప్పి చెప్తున్నారు లోక్సభ ఎన్నికల్లో. మరి ఇప్పుడు కనుక పోటీ చేస్తే దాని కనుక 6% 7% వచ్చిందనుకో, అసలు భవిష్యత్తులో అసలు ఈ పార్టీ మనుగడే ఉండదు. దానికి భయపడుతున్నారా? ఈ రెండు కోణాల్లో ఆలోచించాలి. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి కనపడుతున్నటువంటి కోణం ఏంటి? brs పార్టీ బీజేపీ తోటి కొల్లుడైపోయింది కేసుల నుంచి బయటపడటానికి అని. ఆల్రెడీ కేసులు ఉన్నాయి కాబట్టి ఈ కేసుల నుంచి బయటపడటానికి కొల్లుడైపోయింది అని చెప్పి చెబుతున్నారు. బయట నుంచి చూసేటువంటి వాళ్ళకి ఏంటి, అసలు brs పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉండటం ఏంటి, ఆ పార్టీ యొక్క ఓట్ బ్యాంకే లేకుండా పోయినట్టు అనిపిస్తుంది అని చెప్పి సాధారణ ఓటర్కి కనిపించేటువంటి దృశ్యం. అటు చూసినా ఇటు చూసినా brs పార్టీకి, brs పార్టీ మనుగడకు ఇది ఒక అగ్ని పరీక్ష ఎమ్మెల్సీ ఎన్నికలని. అసలు చేతులు ఎత్తేసారు. అఫీషియల్గా KTR అనౌన్స్ చేశాడు కదా వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో, మేము ఎమ్మెల్సీ ఎన్నికలు దూరంగా ఉంటామని. సో ఎమ్మెల్సీ ఎన్నికలు దూరంగా ఉంటామంటే నువ్వు ఎన్నికలను బహిష్కరించినప్పుడు ప్రజల్ని మిమ్మల్ని బహిష్కరిస్తారు కదా. ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఆదరిస్తారు? ఆదరించడానికి అవకాశం లేదు. 10 ఏళ్ల పాటు మీరు పరిపాలన చేసి మీరు చేసినటువంటి పరిపాలన అద్భుతం అని చెప్పేసి ఇప్పటికి కూడా భావిస్తున్నారు మీరు. అలాంటప్పుడు మీరు ఎన్నికలకు దూరంగా ఉన్నారంటే ప్రజలు మీకు దూరంగా ఉన్నట్టు వాళ్లే అంగీకరించినట్టేగా. మరి ఈ రెండింటిలో దేనికి వీళ్ళు తలొగ్గారు? అంటే ఇది ఓటర్లు దూరంగా ఉన్నారనే అనుమానంతో దూరంగా ఉన్నారా, లేదంటే కేసులకి వీళ్ళు బీజేపీతో కొల్లీడ్ అయ్యారా అనేది బీజేపీ వాళ్ళు brs పార్టీ వాళ్ళు చెప్పాలి.
ఓకే.
ఏం సమాధానం చెప్పకుండా మేము ఎన్నికలను బహిష్కరిస్తున్నాం, అధికార దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. ఇది ప్రజాస్వామ్యంలో ఏ పార్టీకి మంచిది కాదు. బహుశా నేను అనుకోవటం brs పార్టీకి ఈ నిర్ణయం అనేది రాబోయేటువంటి రోజుల్లో ఒక పెద్ద రాజకీయ నష్టం చేకూరుస్తుందని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
Okay sir, thank you so much.
Thank you.